హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాం అనమాట. మనం ముందుగా ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ వేయాలి. కొంచెం జీలకర్ర, ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేయాలి. లైట్గా పసుపు వేసేయాలి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వేసేసేయాలి. దాని తర్వాత మంచిగా కలిపేసి ఎమ్మటే బెండకాయలు వేసేయాలి. అవి మంచిగా కొంచెం మగ్గాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దాని తర్వాత టమాటా యాడ్ చేయాలి. అది కూడా కొంచెం మగ్గాలన్నమాట. మగ్గే వరకు కొంచెం కలుపుకోవాలి. కంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి ఇదంతా. దాని తర్వాత కొంచెం మనం ఎంత మనకు సరిపడేంత కారం యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేయాలి. ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మన ఇంట్లో బెండకాయ టమాటా రెడీ.